సంగారెడ్డి జిల్లాలోని నారాయణఖేడ్ మండలంలోని పంచగామ గ్రామంలో అనాదిగా గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరగడం లేదు. గ్రామంలోని పెద్దలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకునేవారు. అయితే ఈసారి మాత్రం ఇక్కడ ఎన్నిక జరగనుంది. ఈసారి ఎస్సీ జనరల్ స్థానానికి సర్పంచ్ పదవి రిజర్వ్ అయింది. దీంతో ఇద్దరు అభ్యర్థులు బరిలో నిలిచి పోటీకి సిద్ధంగా ఉన్నారు. సంగారెడ్డి జిల్లాలోని ఆ పంచాయతీలో గతంలో ఎప్పుడూ ఎన్నికలు జరగలేదు. పంచాయతీ పాలకవర్గానికి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఏకగ్రీవంగా సర్పంచ్ పదవితో పాటు వార్డు మెంబర్లను సైతం ఎన్నుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. ఇప్పుడు మాత్రం గ్రామ పంచాయతీకి ఎన్నికలు జరుగుతున్నాయి.
నా పేరు సాయిలు, మా ఊరు పంచగామ. ఇది ఇక్కడ మా గ్రామం చూడు 10 సార్లు ఎగ్రిపోయింది. ఇక మధ్యలో ఒకసారి ఎన్నికలు జరిగినాయి. పిప్పేర నుంచి సర్పంచ్ వీరభద్రప్ప రెడ్డి, దాని తర్వాత వీరసంగప్ప, దాని తర్వాత బాలయ్య, దాని తర్వాత ఇక్కడ పిప్పేర శంకర్ నాయక్, దాని తర్వాత ఇక్కడ జగన్నాథపురం నుంచి సంగప్ప, దాని తర్వాత మాణికయ్య, దాని తర్వాత ఇప్పుడు మాణికయ్య తర్వాత ఇప్పుడు మరి ఎన్నికలు నడుస్తున్నాయి. ఆరు ఆరు అది ఇక్కడ జుజల్పురం, పిప్పిరి, బాణాపురం, మళ్ళీ ఇక్కడ పంచగమ్మ, జగన్నాథపురం, ఇక్కడ పగిడిపల్లి ఎగిరి అయిపోయింది సార్. ఇక్కడ మాకన్నా పెద్ద విలేజ్ పగిడిపల్లి, కానీ దానికి ఇవ్వకుండా మా పంచగమ్మ పంచాయతీ చేసుకొని ఇక్కడనే ఎన్నికలు జరిపించినాం సార్. మొత్తం అవి విడిపోయి చూడు సారు 2004లో విడిపోయినాయి. ఇక 2004 అవి విడిపోయినాయి. ఈ సంవత్సరం పిప్పరి విడిపోయింది. ఇక ఆడికెళ్ళి పిప్పరి విడిపోతే కూడా మేము కూడా కలిసికట్టుగానే, ఎందుకంటే వేరే ఊరు ఉంటే మాకు అన్నదాంతరిగా నీవు గుంజు నీవు గుంజు, ఇప్పుడు ఒక్కళ్ళమే అలకైపోయినాం. ఇక మేము మంచిగా ఇంకా మంచిగా అయిపోతామని ఇంకా అనుకుంటున్నాం సార్. గ్రామంలో జనాభా మొత్తం జనాభా సార్ 2000 దాకా ఉంటుంది సార్. మంచిగా సార్. ఇప్పుడు ఎక్కడైనా మోర్లు కానీ శిశురులు కానీ ఎక్కడ మన ఇప్పుడు పక్కల పోంటి ఇప్పుడు అదే మన పూల కట్టలు కానీ అవన్నీ చాలా మంచిగా అయినాయి సార్. ఏది రిమార్క్ లేకుండా, ఎందుకంటే అంత ఏగ్రీవం కదా సార్.
ఇక్కడ ఇంతకుముందు అందరం కలిసికట్టుగా ఉండే ఒకటే పార్టీగా ఒకటే కుటుంబంలాగా. ఇప్పుడు కొన్నిగా పార్టీలు కొత్త కొత్త ఇది వచ్చినాక ఇప్పుడు టీఆర్ఎస్కు, కాంగ్రెస్కు, బీజేపీ వాళ్ళు బీజేపీ ఏకగ్రీవంగా ఉన్నప్పుడు సార్ అప్పుడు జరిగిన అభివృద్ధి అంటే అప్పుడు మనకు అంత ఇంతకుముందు ఏకగ్రీవం మాకు తెలిసినాకంటే కొన్ని రోడ్లు, సీసీ రోడ్లు, వాటరు, బోరింగ్లు ఇవి చేసుకునే ఉన్నాయి సార్.
నా పేరు రామగొండ, నా గ్రామం పంచగామ. నేను ఇంతకు మొదలు 94లో సర్పంచ్, మా భార్య సత్యమ్మ సర్పంచ్ అన్నమాట. అప్పటి నుండి 94 నుంచి 2001 వరకు దాకా సర్పంచ్ ఆమె.
అప్పుడు చేసిన పనులు మేము వచ్చిన అంత గవర్నమెంట్ మాకు యునానిమస్గా చేసింది, అంటే యునానిమస్గానే ఇది. మా ఊరు ఇంతవరకు మాకు అంత పక్కా తెలుసు అంటే ఆరోసారి అయితే పక్కా తెలుసు నాకు, ఇక అంతకుముందే తెలియదు. లాభం ఏంది, ఏదైనా పైసలు అప్పుడు పైసలు అయితే లేకుండే, ఇప్పుడు కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఆడికెళ్ళి ఇంత అయితే ఎక్కువ వచ్చి ఏదో జరుగుతున్నది, ఏదో చిన్న చిన్న పనులు మోరీలు ఉంటాయి, అవి ఉంటాయి చేసుకుంటున్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.
నా పేరు రామగొండ, నా గ్రామం పంచగామ. నేను ఇంతకు మొదలు 94లో సర్పంచ్, మా భార్య సత్యమ్మ సర్పంచ్ అన్నమాట. అప్పటి నుండి 94 నుంచి 2001 వరకు దాకా సర్పంచ్ ఆమె. అప్పుడు చేసిన పనులు మేము వచ్చిన అంత గవర్నమెంట్ మాకు యునానిమస్గా చేసింది, అంటే యునానిమస్గానే ఇది.
ఎన్నిసార్లు యునానిమస్ అయింది మీ ఊరు?
మా ఊరు ఇంతవరకు మాకు అంత పక్కా తెలుసు అంటే ఆరోసారి అయితే పక్కా తెలుసు నాకు, ఇక అంతకుముందే తెలియదు.
యునానిమస్ వల్ల లాభం ఏంది?
లాభం ఏంది, ఏదైనా పైసలు అప్పుడు పైసలు అయితే లేకుండే, ఇప్పుడు కొద్ది కొద్దిగా వస్తున్నాయి. ఆడికెళ్ళి ఇంత అయితే ఎక్కువ వచ్చి ఏదో జరుగుతున్నది, ఏదో చిన్న చిన్న పనులు మోరీలు ఉంటాయి, అవి ఉంటాయి చేసుకుంటున్నాం.